సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇప్పుడున్నటువంటి ప్రతి వ్యక్తి కోసం ఆయన ప్రాణత్యాగాన్ని చేశాడన్నది వాస్తవికమైనటువంటి సత్యము. అయితే క్రైస్తవుడైనటువంటి ఒక వ్యక్తి క్రీస్తు త్యాగాన్ని గుర్తించాక క్రీస్తు త్యాగానికి బదులుగా ఒక వ్యక్తి ఏం చేయాలి అన్నది ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కోసం ఈ భూమి మీదకి వచ్చారన్నది వాస్తవం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించునని తన వాక్యములో దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి దేవుని చేత ప్రేమించబడ్డాడు, ప్రేమించబడుతూ ఉన్నాడు. ఆ ప్రేమకు బదులుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తండ్రైన దేవుడు అనుగ్రహించాడు. గివింగ్, ఇవ్వడం, ఇచ్చాడు. అదేవిధంగా రోమపత్రిక 8వ అధ్యాయము 32వ వచనంలో తన వాక్యములో దేవుడు ఎలా తెలియజేస్తూ ఉన్నాడు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపుడు అని తన వాక్యములో దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు వారిని అనుగ్రహించడానికి, ఇవ్వడానికి ఆయన ఏమాత్రమును వెనుకంజ వేయలేదు, వెనుక తీయలేదు. మరి ఇంత గొప్ప త్యాగాన్ని చేసినటువంటి దేవుడు, ఇంత గొప్ప త్యాగాన్ని చేసినటువంటి ప్రభు, మరి ఆ త్యాగానికి బదులుగా మనం ఏమి ఇవ్వాలి? మనం ఏం చేయడం వలన ఆ త్యాగాన్ని మనము గుర్తించగలము? మనం ఏం చేస్తే ఆ త్యాగానికి బదులుగా ఏం చేయగలము అని అంటే, ప్రత్యేకించి మనం ఏం చేసినా ఆ త్యాగాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మన దగ్గర ఎలాంటి వెసులుబాటు అవకాశం లేదు. కాకపోతే దేవుడు బేసికల్గా మన ఎడల ఏం కోరుతున్నాడో, ఏం ఆశిస్తున్నాడు అన్నది మనం లేఖనాల్లో గమనించే ప్రయత్నం చేద్దాం. అపోస్తలుడైన పౌలు గారు గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి తన లేఖ రాస్తూ తన వ్యక్తిగతంగా తన అనుభవాన్ని తెలియజేస్తూ వస్తున్నాడు. ఏంటది అంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందలి జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకునిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవిస్తున్నాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ త్యాగాన్ని గుర్తించినటువంటి దైవజనుడైన పౌలు గారు క్రీస్తు కోసం బ్రతకాలని, క్రీస్తు కోసం జీవించాలన్నటువంటి దృఢ నిశ్చయము కలిగిన వ్యక్తిగా, ప్రభు త్యాగాన్ని గుర్తించిన వ్యక్తిగా క్రీస్తు కోసం బ్రతకగలిగాడు. అంటే క్రైస్తవులమైనటువంటి మనం క్రీస్తు త్యాగము మనకు అర్థమైతే మనం ఏం చేస్తాము? క్రీస్తు త్యాగాన్ని గుర్తించినటువంటి మనం దేవునికి ఏం ఇవ్వగలము అని మన వాక్యాన్ని ఆలోచిస్తే, పర్సనల్గా మన వ్యక్తిగత జీవితాన్ని క్రీస్తు కోసము ఇవ్వాలి. అది క్రీస్తు ప్రభు మన ఎడల ఆశిస్తున్నటువంటి, ఆయన కోరుకుంటున్నది. అదేవిధంగా యోహాను సువార్తలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆలోచన చేస్తే, యోహాను సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సీమోను పేతురుతో మాట్లాడుతూ, సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని ముమ్మార్లు అడగడం జరిగింది. అంటే నీవు నన్ను ప్రేమిస్తున్నావా, ప్రేమిస్తున్నావా, ప్రేమిస్తున్నావా అన్నటువంటి ఆ మాట 3 సార్లు అడిగాడు సీమోను పేతురిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అన్నాడంటే దేవుడు మనల్ని ప్రేమించి, లేదా క్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించి అలా విడిచిపెట్టి మీ బ్రతుకు మీరు బ్రతకండి, మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ప్రాణం పెట్టాను అయిపోయింది అని అనలేదు ప్రియులారా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి మన కోసం తన్ను తాను అప్పగించుకున్నప్పుడు ఆయన మన ఎడల ఏం కోరుకుంటున్నాడు అన్నది క్రైస్తవ జనాంగం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. రోమాపత్రిక 12వ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు గారు తన వాక్యంలో నుంచి ఏం చెబుతున్నాడో మనం గమనించాలి. కాబట్టి సహోదరులారా, అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమీయులు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకోగలిగితే, మొదటి వచనము, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీకు యుక్తమైనటువంటి ఈ సేవ, ఇలాంటి సేవ యుక్తమైనది. ప్రియమైన దేవుని వారలారా, అసలు నేను సేవ చేస్తున్నాను, నేను దేవుని సేవిస్తున్నాను, నేను దేవునికి సేవ చేస్తున్నానని భ్రమలో మనం బ్రతికిపోవడం కన్నా అసలు మన శరీరాలను లివింగ్ సాక్రిఫైస్గా, సజీవంగా మన శరీరాలను దేవునికి సమర్పించుకుంటున్నామా? ఎప్పుడైతే మన శరీరాలను క్రీస్తు ప్రభుకి సజీవంగా లివింగ్ సాక్రిఫైస్, సజీవ యాగముగా ప్రభువుకి ఎప్పుడైతే మనల్ని మనం అప్పగించుకుంటామో అప్పుడు మన నేత్రాలు చూసే కోణం, ఆ విధానం మారిపోద్ది. మనం మన హృదయంలో నుంచి వచ్చే తలంపులు ఏవైతే ఉన్నాయో ఆ తలంపులు మారిపోతాయి. మన నోట నుంచి వస్తున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు మారిపోతాయి. అంటే క్రైస్తవుడు అంటే మార్పు చెందిన వ్యక్తిగా, మారినటువంటి వ్యక్తిగా సమాజం గుర్తిస్తుంది.
అయితే ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని అర్థం చేసుకోలేదో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క త్యాగాన్ని గుర్తించలేదో, ఎవరైతే క్రీస్తు ప్రభు చేసిన ఆ అద్భుతమైన త్యాగాన్ని మర్చిపోయారో, వాళ్ళు చేసేటువంటి మొట్టమొదటి పొరపాటు ఏంటంటే వాళ్ళ శరీరాలను అపవిత్రపరుచుకుంటారు. నడినెత్తి నుంచి అరికాల వరకు క్రీస్తు ప్రభు చేసిన త్యాగాన్ని మర్చిపోయినటువంటి వ్యక్తులు దానికి బదులుగా, క్రీస్తు ప్రభు ఇచ్చిన ప్రేమకు బదులుగా వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రభు కోసం బ్రతకడం మానేసి ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకోవాలి అన్నటువంటి ఆ తాత్పర్యాన్ని విడిచిపెట్టి తమ శరీర ఇచ్చలను నిర్వర్తించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రియమైన వారులారా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం నా కోసం తన అమూల్యమైన రక్తాన్ని, తన ప్రాణాన్ని నీ కోసం నా కోసం దారబోసారంటే ఆయన మన ఎడల ఏదో కోరుకుంటున్నాడు, ఆయన మన ఎడల ఏదో ఇష్టపడుతున్నాడు, మనల్ని గూర్చి ఆయన ఏదో ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాడు. అదేంటి అంటే మన శరీరాలను పరిశుద్ధమును దేవునికి అనుకూలంగా మనము సజీవ యాగముగా మన శరీరాలను ప్రభువుకు సమర్పించుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు ప్రియులారా. పాత నిబంధనలో బలులున్నాయి, పాత నిబంధనలో బలులున్నాయి. బలులు అర్పించేవాళ్ళు, దహన బలులు అర్పించేవాళ్ళు, సమాధాన బలులు అర్పించేవాళ్ళు, హోమములు అర్పించేవారు. ఈ విధంగా పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రాన్ని అనుసరించి వాళ్ళు ధర్మశాస్త్రాన్ని అనుసరించి బలులను, హోమములను, నైవేద్యములను అర్పించారు. కానీ కొత్త నిబంధనలో క్రైస్తవుని ఎడల ప్రభు కోరుకుంటున్నది ఏంటి అంటే లివింగ్ సాక్రిఫైస్గా, సజీవ యాగముగా మన శరీరాలను ప్రభువుకు సమర్పించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటున్నాడు. ఎలాంటి సేవ అండి యుక్తమైనది అంటే కేవలం ఒక పాటలు పాడడమో, ఒక ప్రసంగం చేయడమో, లేకపోతే దేవుని కోసం నేను ఇది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అనడమో కన్నా ప్రాముఖ్యమైనది ఏంటి అంటే మన శరీరాలను దేవునికి సమర్పించుకోవడం. పౌలు గారు గలతీ పత్రిక 2:20లో అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళి దేవుని కుడిపార్శ్వమున తండ్రి ఎదుట ఆసీనులై దేవుని కుడిపార్శ్వమున మన కోసం విజ్ఞాపన చేస్తున్న ప్రభు మనలో జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు ప్రియులారా. ఎలా జీవించాలని కోరుకుంటున్నాడంటే మన బ్రతుకు మూలముగా ప్రభు మనలో జీవించాలనుకుంటున్నాడు.
పౌలు గారు అదే అద్భుతమైన మాటని మరొక దగ్గర ఏం చెప్తాడంటే, నా బ్రతుకు మూలముగానైనా సరే, నా చావు మూలముగానైనా సరే క్రీస్తు నాయందు బయలుపడను ఉద్దేశిస్తున్నాడు అంటున్నాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ఎడల ఏం కోరుకుంటున్నాడంటే లివింగ్ సాక్రిఫైస్గా మన శరీరాలను ప్రభువుకు సమర్పించుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి యుక్తమైన సేవగా అది ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా మనం బ్రతకడం కావచ్చు, మనం బ్రతికిన చనిపోయిన ప్రభు వారమై ఉండాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడు ప్రియులారా. మరి దేవుని కోసం బ్రతకడానికి, సత్య సువార్తను ప్రకటన చేయడానికి, దేవుని ఆజ్ఞలను పాటించడానికి నీవు నేను సిద్ధంగా ఉండాలని ప్రభువు మనల్ని కోరుకుంటున్నాడు. మరి ఎంతకీ క్రీస్తు ప్రభు చేసిన త్యాగాన్ని మనం మర్చిపోయామా? లేదా ఆ త్యాగానికి బదులుగా మనం ఏం చేస్తున్నాము అంటే మన శరీరాలను ప్రభువుకు సమర్పించుకోవడం అనేది అద్భుతమైనటువంటి సేవ. అది మన శరీరాలను సజీవ యాగముగా ప్రభువుకు సమర్పించుకోవడం అనేది అది యుక్తమైన సేవ, దేవునికి మహిమకరమైనటువంటి సేవ, పరిచర్య అది. అదే రీతిగా మరి ఇంకేం కోరుకుంటున్నాడు అంటే, యోహాను సువార్త 4వ అధ్యాయాన్ని మనం లేఖనాల నుంచి ఆలోచన చేయగలిగితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమరయా స్త్రీతో మాట్లాడుతూ ఆయన చెబుతున్నటువంటి ఒక మాటను మనము గమనించేటువంటి ప్రయత్నం చేద్దాం. 22వ వచనము, 21, 22 వచనాలు, యోహాను సువార్త 4వ అధ్యాయం 21 నుంచి, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదుల్లో నుండియే కలుగుచున్నది. అయితే 23లో యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. కాబట్టి క్రైస్తవులైనటువంటి వ్యక్తులని దేవుడు ఆయన ఏం కోరుకుంటున్నాడో మానవుల ఎడల అని అంటే, రోమాపత్రిక 12లో సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు అనేది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, దేవుణ్ణి తెలిసినటువంటి మనము, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనము, దేవుని నామ మహిమార్థమై బ్రతికేటువంటి మనము ఆరాధనకు వచ్చే సమయానికి మన ఇష్టాన్ని నిర్వర్తించడం కాకుండా, మనకు నచ్చింది చేయకుండా, దేవుడు ఏది కోరుకుంటున్నాడో అట్టి ఆరాధనను దేవునికి సమర్పించాలని తండ్రి కోరుకుంటున్నాడు ప్రియులారా. యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం చదువుకున్నాం.
యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు నువ్వు వచ్చేయున్నది, అట్టివారు కావాలని తండ్రి కోరుచున్నాడు అంటాడు. ఫుట్ నోట్లో వెతకుచున్నాడు అంటున్నాడు. మరి ఇప్పుడు దేవుడు మన ఎడల ఏం కోరుకుంటున్నాడు? లివింగ్ సాక్రిఫైస్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు మనల్ నుంచి. రెండవదిగా మన ఆరాధన ఎలాంటిదిగా ఉండాలి అంటే దేవుడు కోరుకున్న ఆరాధనగా ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించేవారుగా మనం ఉండాలని తండ్రి మన ఎడల కోరుకుంటున్నాడు. పాత నిబంధనలో 2 వచనాలు నేను మీకు జ్ఞాపకం చేసి ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో, మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది అంటాడు. మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడినది, న్యాయముగా నడుచుకున్నటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. మానవులమైన మనము దేవుడు ఏం కోరుకుంటున్నాడు అన్నది వెతికే ఆ క్రమంలో దేవుడు కోరుకున్నదే మనం చేయాలి తప్ప మనకు నచ్చినట్లుగా మనం బ్రతకడానికి లేదు. ఎందుకు అంటే మనల్ని ప్రేమించి మన కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు క్రీస్తు ప్రభు. మరి మనల్ని ప్రేమించి దేవుని సింహాసనాన్ని విడిచిపెట్టి పరలోకాన్ని విడిచిపెట్టి నీ కోసం నా కోసం ఆయన ప్రాణత్యాగాన్ని చేసినప్పుడు మనం మనకు నచ్చినట్లుగా బ్రతకడం ఏంటి? ప్రభువే మనకు ఒక మంచి మాదిరి. సాధ్యమైతే ప్రియులారా, ఆయన ప్రాణాన్ని విడిచే ముందుగా ఆయన ప్రార్థన చేయడానికి సిద్ధపడుతున్నప్పుడు, నా చిత్తము కాదు తండ్రి, నీ చిత్తమే జరగాలి అని దేవుని తండ్రిని దేవుని చిత్తానికి తనను తాను అప్పగించుకున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పేతురు భక్తుడు అంటున్నాడు, మనము తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయెను అంటాడు. ప్రియులారా, యేసు ప్రభువే ఈ ప్రపంచానికి మాదిరి. యేసు ప్రభువే ఈ ప్రపంచానికి మాదిరి. ఎలా బ్రతకాలో, ఏ విధంగా తండ్రి చిత్తాన్ని నిర్వర్తించాలో, ఏ విధంగా దేవుని నామ మహిమార్థమై ఈ భూమి మీద బ్రతకాలి అన్నది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఖచ్చితంగా తన లైఫ్ స్టైల్ ద్వారా మనకు చూపించాడు ప్రియులారా. మరి ఇప్పుడు క్రీస్తును కలిగి ఉండి క్రీస్తును వెంబడిస్తూ క్రీస్తుకు శిష్యులుగా మనం బ్రతకగలుగుతున్నామా, ఆయన చిత్తాన్ని చేయగలుగుతున్నామా అన్నది మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎంతకీ యేసు ప్రభు వారు ఎందుకు తన ప్రాణాన్ని పెట్టారు అంటే మనం ఆయన కోసం బ్రతకాలని, మనము ఆయన నామ మహిమార్థమై బ్రతకాలని, తండ్రి కోరుకుంటున్న ఆరాధన మనం చేయాలని, సత్క్రియలు చేయాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు ప్రియులారా. కాబట్టి నేను చాలా తక్కువగా ఈ విషయాలు చెప్పి, నైట్ టైం కాబట్టి ఈ విషయాలను తెలియజేసి ముగించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ రాత్రి కాలంలో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు కోసం జీవించుదామా? ప్రభు కోసము మనల్ని మనం అప్పగించుకుందామా? ఆయన నామ మహిమార్థమై బ్రతుకుదామా? అది అత్యున్నతమైన జీవన విధానం. క్రైస్తవుడిగా బ్రతికిన బ్రతుకు చాలా గొప్పది ప్రియులారా. ఇదేదో తాత్కాలికమైన బ్రతుకు కాదు ఇది. ఇదేదో టెంపరవరీ లైఫ్ కాదండి ఇది. ఇది నిత్య జీవాన్ని అనుభవించడానికి, పరలోకంలో యుగయుగాలు తరతరాలు బ్రతకడానికి ఒక గొప్ప ఆపర్చునిటీ, ఒక మంచి అవకాశం. ఈ భూమి మీద ప్రభువు కోసం బ్రతికే గొప్ప అవకాశాన్ని దేవుడు నీకు నాకు ఇచ్చాడు. సమయం ఉండగానే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you for watching. May God bless you. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ఒకవేళ ఈ ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించి చివరిలో ఆమేన్ అని టైప్ చేయండి. మహోన్నతుడైన మా కన్న తండ్రి, జీవము కలిగిన దేవుడా, స్తోత్రములు. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటి నిత్య జీవము అని యోహాను సువార్త 17:3లో చెబుతున్నట్లుగా, తండ్రి నీవు అద్వితీయ దేవుడు అని తెలుసుకున్నట్లుగా ఈ ప్రపంచానికి అటు కృప దయచేయి. అలాగే నీవు పంపిన యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణత్యాగం చేశారని, ఆయన త్యాగానికి బదులుగా మేమేమి చేయాలో, మా నుంచి మీరేం కోరుకుంటున్నారో అన్నది కొంచెం తక్కువ విషయాలను మా యొక్క ఆడియన్స్తో తెలియజేశాను తండ్రి. వాళ్ళతో మాట్లాడాను తండ్రి. ఈ మాటలు ఫలభరితంగా ఉండినట్లుగా, ఈ భూమి మీద ఉన్న ప్రతి క్రైస్తవుడు క్రీస్తు కోసం ప్రకాశించినట్లుగా, క్రీస్తు కోసం బ్రతుకున్నట్లుగా, క్రీస్తు కోసం జీవించినట్లుగా మీ కృపను సహాయమును దయచేయమని, క్రీస్తు త్యాగాన్ని మర్చిపోయే వాళ్ళంగా కాకుండా క్రీస్తు త్యాగానికి బదులుగా క్రీస్తును ప్రేమించే వాళ్ళుగా, క్రీస్తు కోసం అప్పగించుకునే వాళ్ళుగా, క్రీస్తు కోసం పనిచేసే వాళ్ళుగా, ఒక గొప్ప సైన్యముగా క్రైస్తవులు బ్రతకడానికి మీ కృపను సహాయమును దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము మా కన్న తండ్రి. ఆమేన్. May God bless you. ఒకసారి మీరు కూడా ఆమేన్ అని టైప్ చేస్తారా? Thank you for watching.